అది కూడా ఖర్చు పెట్టలేదు. ఓరుగంటి రెడ్డి ఇక్కడ వచ్చినప్పుడు ఓరుగంటి రెడ్లకు ఒక కార్పొరేషన్ ఇచ్చి వాళ్ళని ఆర్థికంగా డెవలప్ చేయాలి. ఈ నియోజకవర్గంలో ఎక్కువ ఓరుగంటి రెడ్లు ఉన్నారు, నాకు ఐడియా కూడా ఉంది. వాళ్ళందరూ ఇబ్బందుల్లో ఉన్నారు. తప్పకుండా వాళ్ళను కూడా ఆర్థికంగా పైకి తీసుకురావడానికి ఒక కార్పొరేషన్ పెట్టి తప్పకుండా ఆదుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఏదైతే ఈరోజు చెప్పానో ఇవన్నీ కూడా మేము తూచా తప్పకుండా మేము అమలు చేస్తాం. నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరేది, రేపు జరిగే ఎన్నికలు మా కోసరం కాదు, ఈ రాష్ట్రం కోసరం. ఈ కూటమికి మీరు ఓటేస్తే సహజ వనరుల దోపిడీ ఉండదు, ధరల మీద బాధుడే బాధుడు ఉండదు, కక్ష రాజకీయాలు ఉండవు, ప్రజాస్వామ్యం పైన దాడి ఉండదు, వ్యవస్థలు నిర్వీర్యం ఉండదు. ప్రజలకు నమ్మకం భరోసా కల్పించి నెంబర్ 1 స్టేట్గా ఆంధ్రప్రదేశ్ తయారు చేయడానికి మేము ముందుకు వస్తాం. నిర్దిష్టమైన ప్రణాళికతో ముందుకు వస్తాం. సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా పేర్లుగా తీసుకెళ్లి, సమాంతరంగా తీసుకెళ్లి అభివృద్ధి చేసే బాధ్యత మాది. ఎక్కడ కూడా ఒకటి హామీ ఇస్తున్నా, సంక్షేమానికి మారు పేరు తెలుగుదేశం పార్టీ. సంక్షేమాన్ని ప్రారంభించిన నాయకుడు ఎన్టీ రామారావు గారు. 14-19లో నేను ఖర్చు పెట్టింది 19.2% ప్రణాళికలో ఖర్చు పెడితే, జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టింది 15.8%. 19% ఎక్కువ, 15% ఎక్కువ అని మీరు ఆలోచించాల్సిందిగా నేను కోరుతున్నా. అందుకే అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు మీ ఉత్సాహం చూశాను, అభిమానం చూశాను, నాకు ఏమాత్రం అనుమానం లేదు, గెలుపు మంది, గెలుస్తున్నాం.
రోడ్డు మీద ఉన్నాడు సార్, అతను చనిపోయాడు, రోడ్డు మీదే ఉన్నాడు.
ఇక్కడ ఈరోజు పాపం ఒక వ్యక్తి మీటింగ్కి వచ్చి ఇక్కడంతా రష్ ఉందని తిరిగిపోతూ దారిలో ఆర్టీసీ బస్సు కొట్టే చనిపోయాడు. మన మీటింగ్కి వచ్చి తిరిగిపోతూ, నేను రాకమునిపే చాలా బాధేస్తుంది. నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా. కుంచాల వెంకటరత్నం, అప్పిగట్ల వడ్ర కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి, ఏది ఏమైనా మన కుటుంబ సభ్యుడు. నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం కూడా హామీలు ఇవ్వకూడదు. ఆ కుటుంబ సభ్యుల్ని ఏ విధంగా ఆదుకోవాలో ఆదుకుంటామని మరొక్కసారి హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
రేపు నేను వెళ్ళి చూసి వస్తాను సార్.
వర్మ గారు రేపు వెళ్తారు, చూసి అన్ని విధాలుగా సహాయం ఏం చేయాలనో ఎన్నికలప్పుడు కాకుండా తర్వాత చేస్తారు. ఓకే తమ్ముడు, అందరూ సిద్ధంగా ఉన్నారు కదా?
కృష్ణప్రసాద్ కూడా ఒక ఉన్నతమైన వ్యక్తి. ఆయన నేను వ్యక్తిగతంగా చూశాను. నేను సీఎంగా ఉంటే 9 సంవత్సరాలు ఐపీఎస్ ఆఫీసర్గా నా దగ్గర పనిచేశారు. మంచి వ్యక్తి, చాలా మృదు స్వభావి, నీతి నిజాయితీగా బతికాడు, 10 మందికి ఉపయోగపడ్డాడు. అందుకే నేను ఎతికెతికి కృష్ణప్రసాద్ గారికి ఇచ్చాను. ఒక సామాజిక వర్గానికి న్యాయం కూడా చేయాలని ముందుకొచ్చాం. కృష్ణప్రసాద్ని, వర్మ గారిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించి గెలిపించాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
It's about time to break it down. You ready? Psycho, psycho, psycho పోవాలి, సైకిల్ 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 రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. కాలేజ్ కుర్రాడు, చేలో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. తిరుమల వెంకన్న, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి.
కదలిరా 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 కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావమురా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది. చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేలు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు. తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో శైలికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, ఇల్లు విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విధిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.